వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75వ జన్మదిన వేడుకలను దేశవ్యాప్తంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75వ జన్మదిన వేడుకలను దేశవ్యాప్తంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. దేశ విదేశాలకు చెందిన ప్రతి ఒక్కరూ ప్రధాని మోదీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ మిథిలాపురి ఉడా కాలనీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో భారతీయ జనతా పార్టీ కో కన్వీనర్ భీమిలి నియోజకవర్గం సోషల్ మీడియా మరియు ఎండాడ మండల వైస్ ప్రెసిడెంట్ కామేష్ అయ్యగారి ఆధ్వర్యంలో గురువారం నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు సందర్భంగా రామలింగేశ్వర స్వామి ఆలయంలో అర్చన కార్యక్రమాలు జరిగింది. కామేష్ అయ్యగారి మాట్లాడుతూ భారతదేశం ప్రపంచ వేదికపై ఒక ముద్ర వేస్తోంది. అభివృద్ధి చెందిన దేశం అనే లక్ష్యం వైపు స్థిరంగా ముందుకు సాగుతోంది. ఆయన దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యం కోసం ప్రార్థించారు. మాతృభూమి సేవకు అంకితమైన నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్ రాజు, నాగరాజు, శ్రీవల్లి, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన దేశ ప్రధాని అత్యున్నత గౌరవ పురస్కారాలు ప్రపంచంని జయించినటువంటి ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనము మన బీజేపీ తరఫున, కూటమి నాయకుల తరఫున మన రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర మనం మోడీ గారి పేరు మీద అర్చన జరిపించాం. ఆయన నుండి నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటూ భారతదేశాన్ని మరింత ముందుకు నడిపిస్తారని, మన అందరు భారతీయులందరికీ ఎంతో గర్వకారణంగా నిలుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి. ఈరోజు మనందరి నాయకులు శ్రీ నరేంద్ర మోదీ గారు జన్మదిన శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ, దీనికి ఒక విశేషం ఉంది సార్. ఆ అభినవ రూపశిల్పి విశ్వకర్మ ఏదైతే మన ఈ మానవ సృష్టిని కానీ అలాగే ఈ లోకాన్ని కానీ సృష్టించిన విశ్వకర్మ ఎన్నో గుడులు, ఎన్నో కోటలు, ఎన్నో శిల్పాలను చెక్కినటువంటి మన విశ్వకర్మ పుట్టినరోజు నాడు మన నరేంద్ర మోదీ గారు పుట్టడం అనేది అతను ఒక కారణ జన్ముడిగా నేను అతన్ని అభినందిస్తూ, అలాగే అతనికి నిండు నూరేళ్ళు ఇంకా మంచి ఆయురారోగ్యాలు ఆ విశ్వకర్మ భగవానుడు అతనికి ప్రసాదించి, అలాగే భారతదేశాన్ని మరొక్క 40 ఏళ్ళు ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్ కానీ నరేంద్ర మోదీ గారు ఆచరణలో ఒక 40 సంవత్సరాలు ముందుకెళ్తే మనం ప్రపంచంలోనే నెంబర్ 1గా మనం వెళ్ళడానికి నరేంద్ర మోదీ గారు ఎంతగానో కృషి చేస్తున్నారు. ఆ కృషి అంతా కూడాను అతనికి ఆ విశ్వకర్మ భగవానుడు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి అతనికి ఇంకా మంచి బలాన్ని చేకూర్చి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే నరేంద్ర మోదీ గారికి కూడా మరొక్క మారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్ అండి. ఈరోజు ప్రపంచ దేశాలకు మార్గదర్శనం చూపించే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎండాడ మండల అధ్యక్షుడు నాగరాజు, నా పేరు చోడవరపు నాగరాజు, మా యొక్క ఈ యొక్క మన మండలంలో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఈరోజు అర్చన చేయించడం జరిగింది. ఆయన పేరు మీద దేశం సుభిక్షంగా ఉండాలి, ప్రపంచం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే నిండు నూరేళ్లు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఆ పరమేశ్వరుడు కల్పించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను ఎండాడ మండలం పదాధికారుల్లో ఒకరిగా ఉండడం జరిగిందండి. ఇవాళ మా బీజేపీ నేషనల్గా ఇంత పేరు ప్రఖ్యాతలు చెందడానికి, లేకపోతే తెలుసుకోవడానికి, లేకపోతే ఇంతమంది మెంబర్షిప్ని కలిగి ఉండడానికి కారణం మోడీ గారు. ఆయన మాట్లాడే స్పీచ్కి ఇన్స్పైర్ అయ్యి యూత్, అలాగే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు బీజేపీలో కలుస్తున్నారు. అండ్ అది చాలా సంతోషదాయకం. అలాగే ఇవాళ జీఎస్టీలో వచ్చే స్లాబ్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఆ చేంజ్ వల్ల ఎంతో మందికి, పేదలకి ముఖ్యంగా చాలా మట్టుగా మంచి జరిగిందండి. ఇలాంటి ఒక రాజకీయాల్లో ఇలాంటి ఒక మార్పు చాలా అవసరం. ఇప్పుడు అందరూ ఇండియా వైపు చూస్తున్నారండి. మన చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాలు టెర్రరిస్టుల బారిలో ఉంటే, టెర్రరిస్టుల రూల్లో ఉంటే, మనం మాత్రం స్వేచ్ఛగా ఇవాళ ఒకరి గురించి మాట్లాడగలుగుతున్నాం, ఒక దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం అంటే అది బీజేపీ వల్ల మాత్రమే. సో ఇలాంటి ఒక పరిపాలన ఇంకా కొన్ని దశాబ్దాలు కొనసాగాలని కోరుకుంటున్నాను. జై శ్రీ.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ